జై శ్రీరామ్. ఐదు వందల సంవత్సరాల నాటి కల ఈరోజు నిజంగా భారతావని ఎంత పులకించిపోయిందంటే ప్రతి ఒక్క హిందువు హృదయం కూడా ఎంత మైమరిచిపోయి రామ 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 అనేటటువంటి శబ్దంతో గుండె కొట్టుకుంటుంది అనడంలో అతిశయోక్తి లేదు.
Gautam Neuro Care brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
ఎంతోమంది ఈ రోజు కోసం ఎదురు చూశారు, ఎంతోమంది అసువులు బాశారు, ఎంతోమంది జరిపినటువంటి పోరాటాన్ని ఈరోజు రామ మందిరంగా మనము మనకు అందించినటువంటి ఒకే ఒక్క యోగిని నిజంగా చెప్పాలి అనంటే మహాయోగి. అది ఎవరి వల్ల కాదు, సాధ్యం కాదు. కానీ దాన్ని సాధ్యమయ్యేటట్టు చేసినటువంటి మన ప్రధానమంత్రి మోడీ గారికి అయోధ్య రామ మందిర ప్రారంభోత్సవం సందర్భంగా మొట్టమొదటిగా ఆయనకి మనం కృతజ్ఞతలు చెప్పాల్సి తీరాలి. ఎందుకంటే పోరాటం ఐదు వందల సంవత్సరాల నుంచి ఎంతోమంది అసువులు బాశారు, ఎంతోమంది ఎన్నో విధాలుగా పోరాటం చేశారు. కానీ ఆ పోరాటానికి ఒక తుది ఘట్టాన్ని, ఆ పోరాటానికి తగినటువంటి ఫలితాన్ని, ఆ పోరాట యొక్క పటిమని దాని దృశ్య రూపంలో ఏ యొక్క ఉద్యమాన్ని ఏ లక్ష్యం కోసమైతే చేశారో ఆ లక్ష్యాన్ని ఈరోజు రామ మందిరం రూపంలో ఆవిష్కరించినటువంటి ఘనత ఆ ఒక్క మహానుభావుడికే చెందుతుంది. అలాగే ఈ రామ మందిరం కోసం ఎన్ని ఇటుక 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 పేరిస్తే ఒక మందిరం అయినట్టుగా ఎంతోమంది ఎన్నో విధాలుగా పోరాడారు. ఎందుకోసం పోరాడారు? దేనికోసం పోరాడారు? ఉనికి కోసం, హిందూ ధర్మాన్ని కాపాడటం కోసము, హిందుత్వ ఉనికి కోసం పోరాడినటువంటి ఎందరో యోధులందరికీ కూడా వారందరికీ ఈ సందర్భంగా చేతులెత్తి నమస్కరిస్తూ నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. రామ మందిరం నా చిన్నప్పుడంతా కూడా ఏ ఊర్లో చూసినా కూడా రామాలయము అనేటటువంటి మాట రోజుకొకసారి అన్నా మన చెవిన పడుతూ ఉండేది. ఒక గ్రామంలో, ఒక పట్టణంలో రామాలయం లేనటువంటి గ్రామం లేదు, లేనటువంటి పట్టణం లేదు. రామాలయం అనేటటువంటి ఊసు ఎత్తనటువంటి విషయం ఉండేది కాదు. రామాలయం చుట్టూనే జరిగేటటువంటివి విషయాలన్నీ కూడా. ఒక కళ్యాణం పెళ్లి చేయాలన్నా రామాలయము, అలాగే శ్రీరామనవమి వచ్చింది అని అంటే రామ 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 ప్రతి ఒక్కరి నోటి వెంట రామ అనేటటువంటి శబ్దం పలికినట్టు అన్నాళ్ళు కూడా ధర్మం నాలుగు పాదాల నడిచిందనేది నేను పూర్తిగా విశ్వసిస్తాను. మన దౌర్భాగ్యము, మన హిందువుల యొక్క క్షమించమనేటటువంటి తత్వానికి మనము మన హిందూ ధర్మాన్ని బలి చేసినందుకు గుర్తుగా ఐదు వందల సంవత్సరాలు మనం మన రాముణ్ణి, ఆ జన్మభూమిని దక్కించుకోవడానికి కూడా ఇన్ని వందల సంవత్సరాలు మనకి పట్టింది అని అంటే ఒక్కొక్క హిందువు కనీసం ఒక్కసారి తలుచుకోండి, మనం ఎక్కడున్నాం, మనం ఏం చేస్తున్నాం, దేనికోసం ఉన్నాం, ఏమి చెయ్యడానికి మనం ఉన్నాము అనేది ఒక్కసారి ఆలోచించాలి.
రామ అనేటటువంటి రెండు అక్షరాలు హనుమంతుణ్ణి Chiranjeevi ని చేశాయి. రామ అనేటటువంటి ఆ రెండక్షరాల కోసము, ఆ ఆ రాముడు కోసం సేవ చేసినటువంటి ఉడత ఏదైతే ఉందో అది ఆ ఇతిహాసంలోకి ప్రత్యేకమైనటువంటి చోటును సంపాదించుకుంది. అంటే ఆయనకి ఇంత సేవ చేస్తే ఒక్కొక్కరు ఎంత గొప్ప తత్వాన్ని, ఆ యొక్క స్థానాన్ని సంపాదించుకున్నారో. ఎప్పుడైతే ఆ రాముణ్ణి మర్చిపోయామో, ఎప్పుడైతే ఇజాల పేరుతోటి మన యొక్క హిందూ ధర్మాన్ని మర్చిపోయామో, ఎన్నో ఇజాలు మనకొచ్చి రామాయణం అంటేనే అదొక బూతు అనేటటువంటిది, ఆ ఎన్నో తత్వాలు ఎంత అంటే వాల్మీకి రామాయణాన్ని తిప్పి మళ్ళీ తిరగరాసినటువంటి ఒక ఒక ఘనత ఒక మహిళది. తిరగరాసి దాంట్లో ఉన్నటువంటి ప్రతి అర్థాన్ని కూడా విపరీత అర్థాలకు తీసినటువంటి మహిళామణి ఈరోజు సిగ్గుతో తలదించుకో. ఎందుకనంటావేమో, మీరు ఎన్ని గొంతుకలు వచ్చినా, ఎన్ని విమర్శలు చేసినా హిందూ ధర్మం అనేది ఇంకా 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 బ్రతికే ఉంటుంది, పురుడు పోసుకుంటూనే ఉంటుంది. ఈ విధంగా అయోధ్య మందిరం లాంటి బిడ్డల్ని కంటూనే ఉంటుంది. రామ అనే పదాన్ని చెరపడానికి ఎన్నో ప్రయత్నాలు, ఎన్నో ఇజాలు, ఎంతోమంది ప్రయత్నించారు, కానీ సాధించాం. ఈరోజు మన రాముణ్ణి సాధించుకున్నాం, మన జన్మభూమిని సాధించుకున్నాం. దేనికోసం? రాముడిలో ఉన్నటువంటి సుగుణాల కోసం. ఎందుకు రామ జన్మభూమి? ఇవాళ ఏ ఒక్క మనిషి చనిపోయినా, ఒక గాయకుడు చనిపోయినా, ఒక నటుడు చనిపోయినా, ఎవరు చనిపోయినా సొంత ఊరిలో ఒక విగ్రహం పెట్టాలి అనేటటువంటి ఒక దీన్ని మనం బయటికి తీస్తాము. అటువంటిది మనకి ఒక సన్మార్గాన్ని చూపించినటువంటి రాముడు ఎలాంటి రాముడు, ఆ రాముడు ఎలాంటి రాముడు, ఎన్ని విధాల ఆయనకు ఉన్నటువంటి సుగుణ సకల గుణాభిరాముడు. ఇవాళ దాన్ని మనము ఎలాంటి ఎవరైనా ఉన్నారా అలాంటి వెతకడానికి? ఎందుకు సకల గుణాభిరాముడు? బహుభార్యాత్వం ఉన్నప్పుడే ఒకే ఒక్క భార్య, పరాయి పురుషుడు భార్యను తీసుకొని వెళ్ళినా తీసుకొచ్చి ఏలుకుని ఆమె నా భార్య అని భార్య కోసం ఫైట్ చేసి మరి అక్కడి నుంచి భార్యని తిరిగి తెచ్చుకున్నటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తి. అలాగే రాజ్యం కోసము, రాజ్యంలో ఉన్నటువంటి రాజ్యంలో ఉన్నటువంటి మనుషుల కోసం, ప్రజాక్షేమం కోసం భార్యను సైతం వదులుకున్నటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తి. ఒకటే మాట, ఒకటే బాణం, రామ బాణానికి తిరుగులేదు అనంటే ఆయన ఎంత నియమనిష్టలతో ఉన్నాడు, ధర్మాన్ని ఎంతగా పాటించాడు. అలాగే ఆయన ఒక చిన్న విషయము మనం ఆయన నుంచి నేర్చుకోవాల్సినటువంటి అద్భుతమైనటువంటి విషయం, యుద్ధరంగానికి వెళ్ళేటప్పుడు లక్ష్మణుడు రాముడి వద్దకు వస్తాడు. రాముడి వద్దకు వచ్చి అడుగుతాడు, అన్నా నాకు యుద్ధం యొక్క యుద్ధ నీతిని చెప్పమంటే అప్పుడు ఆయన చెప్తాడు, ఇక్కడ కాదు, రావణాసురుడి దగ్గరికి వెళ్ళు, ఆయన పాదాలకి నమస్కరించు, నమస్కరించి ఆయన దగ్గర నుంచి యుద్ధ నీతిని నేర్చుకొనిరా, ఎందుకంటే జ్ఞాని బ్రహ్మజ్ఞాని అని చెప్తాడు. రావణ బ్రహ్మ అతను అని చెప్పి శత్రువులో ఉన్నటువంటి ఆ యొక్క జ్ఞానాన్ని, గొప్పతనాన్ని కూడా యాక్సెప్ట్ చేసేటటువంటి అత్యద్భుతమైనటువంటి మనస్తత్వం, ఆదర్శవంతమైనటువంటి మనస్తత్వం కలిగినటువంటి ఆ రాముణ్ణి మనం ఖచ్చితంగా ఈరోజు సాధించుకున్నాము. ఈ రాముడు ఇక నుంచి మన పిల్లలకి చెప్పండి, రామకథ చెప్పండి, రామాలయం గురించి చెప్పండి, దాన్ని ఎలా సాధించుకున్నామో చెప్పండి. రాముడి బాటలో మనం నడిచే తీరాలి. ఎందుకు అనంటే రాముడు ఒక ఆడదానికి ఎంత విలువనిచ్చాడో, రాముడు ప్రజలకి ఒక రాజుగా ప్రజలకి ఎంతటి విలువనిచ్చాడో, అలాగే తండ్రికి తండ్రి మాట జవదాటని కొడుకుగా ఎంత గొప్ప తనయుడో, అలాగే పెంచినటువంటి తల్లి అయినా సరే తను శాపం ఇచ్చినా కూడా దాన్ని ఏ విధంగా చిరునవ్వుతోటి తీసుకొని ఎస్ నేను భరిస్తాను అనేటటువంటిది. తండ్రిని ఇబ్బంది పెట్టకూడదు, తండ్రి మాట జవదాటకుండా అడవుల పాలై అడవుల దగ్గర నుంచి అక్కడ నుంచి కూడా అతను తన యొక్క కర్తవ్యాన్ని నిర్వర్తించినటువంటి వ్యక్తి. ఆ రోజు రాముడికి ఒక ఉడత సాయపడిందా, వానరులు సాయపడ్డారా, భల్లూకాలు సాయపడినాయా, పక్షులు కూడా జటాయువు సాయపడిందా, ఎంతోమంది సహాయపడ్డారు. ఎందుకోసము అంటే అంత గొప్ప ఆదర్శమూర్తి సకల గుణాభిరాముడు కాబట్టే జంతువు, పక్షులు, ప్రతి ఒక్క ప్రాణి ఆయన కోసం కష్టపడ్డాయి. ఈరోజు రామకథ మన ఇంట్లో వినపడాలి, ఈరోజు రామకథ మన బిడ్డకి చెప్పి తీరాలి, ప్రతి ఆడపిల్లకి రాముడి కథ చెప్పాలి. ఎందుకు అనంటే ఆ రాముడిలో ఉన్నటువంటి ఆ యొక్క తత్వం ఏదైతే ఉందో, తను తన జీవితంలో ఎలా నడుచుకోవాలి, తల్లిదండ్రుల పట్ల ఎలా బిహేవ్ చేయాలనేది ఆడపిల్ల నేర్చుకుంటుంది. అలాగే ఒక మగపిల్లవాడు భార్య పట్ల ఎంత గౌరవంగా ఉండాలి, భార్యని ఎంత ప్రేమించాలి, తల్లిదండ్రుల పట్ల ఎంత బాధ్యతగా ఉండాలి, తను ఉన్నటువంటి సమాజం పట్ల ఎంతటి బాధ్యత కలిగి ఉండాలి అనేటటువంటి తత్వాన్ని ప్రతి ఒక్క మగపిల్లవాడు కూడా నేర్చుకుంటాడు. కాబట్టి ఈ రోజు నుంచి మనం గర్వపడదాం, ఒక హిందువుగా గర్వపడదాం, జెండా ఎగరవేద్దాం, హిందూ జెండా ఎగరవేద్దాం. ఆయా ఆ తత్వాన్ని తీసుకొచ్చినటువంటి ఈ యొక్క రామ మందిరం నిర్మాణం కోసము దీన్ని సాధించినటువంటి ప్రతి ఒక్క యోధులకి, ప్రతి ఒక్క వీరులకి, ప్రతి ఒక్క సైనికుడికి కూడా శిరస్సు వంచి మనం పాదాభివందనం చేస్తూ వాళ్ళకి జేజేలు పలుకుదాం. అలాగే ప్రాణాలు అర్పించిన వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా శ్రద్ధాంజలి ఘటిద్దాం. అలాగే ఇంతటి అద్భుతాన్ని మన ముందు ఆవిష్కరించినటువంటి మన ప్రధాని మోడీ గారికి చేతులెత్తి నమస్కరించి శతాయుష్మాన్ భవాని మనస్ఫూర్తిగా ఆశీర్వదిద్దాం.